ఈ నెల 6వ తారీఖున రాత్రి రెహమాన్ అని చెప్పేసి అని మన మక్తల్ చెందిన వ్యక్తి తన బైక్ పోయిందని చెప్పేసి పోలీస్ స్టేషన్లో, మక్తల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మేము ఒక 20 రోజులుగా మనం దాని గురించి ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో వాటి గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత మా క్రైమ్ టీం కానీ మేము ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఈరోజు మేము మాకు ఎల్లప్ప అని చెప్పేసి ఒకతను, తర్వాత ఒక దుర్గప్ప అని చెప్పి, దుర్గేష్ అని చెప్పి సస్పెన్షన్ సర్కమ్స్టాన్స్లో చందాపూర్ పెట్రోల్ బంక్లో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మాకు పట్టుబడ్డారు. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మేము వెరిఫై చేసినప్పుడు అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు. వాళ్ళని మేము గట్టిగా ప్రశ్న చేసినప్పుడు వాళ్ళు మనకు చెప్పిన సమాధానం ఏంటంటే, వాళ్ళు తీసుకొచ్చిన బైక్స్ కూడా మనకు దొంగతనం చేసిన బైక్స్, వాళ్ళ అక్కడ ఎలాంటి డాక్యుమెంట్స్ లేవని చెప్పారు. ఆ బేస్ మీద మేము ఇన్వెస్టిగేట్ చేసిన క్రమంలో వాళ్ళని ఇంకా మూడు, ఆ రెండు బైక్స్ వాళ్ళతో పాటు కాకుండా ఇంకా మూడు బైక్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక బై ఇతనితో పాటు ఎల్లప్ప ఆయన ఖైరతాబాద్ హైదరాబాద్, ఒక ఆయన దుర్గప్ప సింధనూర్, వీళ్ళు బైక్ దొంగతనాలు చేసి వాళ్ళ దగ్గర షోరాపూర్కి చెందిన శంషుద్దీన్కు ఇస్తే అతను పోయి అమ్ముతాడు అనమాట. కర్ణాటక రాష్ట్రం షోరాపూర్ చెందిన శంషుద్దీన్కి ఇస్తే అతను పోయి అమ్ముతుంటాడు. ఇట్టి పోయిన బైక్లు వాటికి ఎక్కడెక్కడ రికవర్ చేస్తే మన ఈ మక్తల్కి సంబంధించింది ఒకటి, మా కృష్ణా పోలీస్ స్టేషన్ సంబంధించింది ఒకటి, మరికల్ సంబంధించిన మన జిల్లాలో మూడు బైకులు, తర్వాత ఒకటి హైదరాబాద్ సైఫాబాద్, ఇంకోటి ఐజా పోలీస్ స్టేషన్, గద్వాల ఐజా పోలీస్ స్టేషన్ సంబంధించిన ఒక బైక్ రికవరీ చేయడం జరిగింది. వాటి వర్త్ రూపీస్ అందాజ ఈ ఐదు బైకులు కూడా మనం రికవర్ చేయడం జరిగింది. వాటి వర్త్ రూపీస్ అందాజా 4 ల్యాక్స్ వరకు ఉంటుంది. వీటిని మనం ఎస్పీ గారి ఆధ్వర్యంలో రామ్లాల్ సిఐ గారు సూపర్విజన్లో వీటిని రికవర్ చేయడం జరిగింది. SI Bhagyalakshmi Reddy and Krishna SI Naveen, వారి క్రైమ్ టీమ్ శ్రీకాంత్, మిగతా కృష్ణకు సంబంధించిన టీమ్స్ వీళ్ళందరూ కూడా దీని విషయంలో పనిచేయడం జరిగింది. ఈ దీంట్లో బాగా పనిచేసిన సిబ్బందికి రివార్డింగ్ జరుగుతుంది. తర్వాత ఇంకా కూడా ఏంటంటే ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంకా కొన్ని బైక్స్ రికవర్ చేసేది ఉంది. వీటిని కూడా మనం ఇంకా ఎఫర్ట్ చేసి వాటిని కూడా మనం రికవర్ చేస్తాం.